2025వ సంవత్సరము జనవరి 15వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము. పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావమును కలుగజేయును. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు వారు ఆత్మలేనివాడు నా వాడు కాదని చెప్పెను. ఆయన పరిశుద్ధాత్మయే మనకు రక్షణ, విమోచన, స్వస్థత, అభిషేకము, ఆనందము, సంపూర్ణ విడుదల, విజయము కలుగచేయును. త్రియేక దేవుని నామమున నీటి మూలముగా బాప్తిస్మం పొందిన వారందరూ దేవుని యొక్క పరిశుద్ధాత్మ బాప్తిస్మం కూడా పొందాలి, పొంది ఉండాలి, కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ అభిషేకంలో ముంచబడాలి. ఎందుచేతనగా మన ప్రార్థనలు ఫలవంతం అవ్వాలి అంటే పరిశుద్ధాత్మ శక్తి ఎంతో అవసరము. పరిశుద్ధాత్మ వరము ఎంతో ముఖ్యమైనది. పరిశుద్ధాత్మ శక్తి కలిగి ఉంటే ప్రార్థన నెరవేర్పు వేగిరమే వస్తుంది. ఆ విధముగా ఆయన సమీపంలో ఉండి వేడుకొంటే మన యాచనలు ఆయన చిత్తము ఒక్కటే అయ్యే విధముగా నడిపింపు వస్తుంది. పరిశుద్ధాత్మ మనతో సత్కార్యాలు చేయిస్తుంది. ఇతరుల యందు సంపూర్ణమైన సాత్వికం కనబరుస్తుంది. మన నోట వ్యర్థమైన మాటలు రానివ్వదు. శాంతి లక్షణాలు ధరింపచేస్తుంది. జ్ఞానమును ఇస్తుంది. దేవుని వాక్య వాగ్దానము జ్ఞాపకం చేస్తుంది. గత కాలంలో దుష్టత్వమును, దురాశలను, అవివేకములన్నీ రూపుమాపి నూతన స్వభావము కలుగచేస్తుంది. కావున అట్టి నూతన స్వభావము కలిగి అడిగిన వాటిని పొందగల గొప్ప స్థితిని, కావలసిన వెల్లా పొందగల భాగ్యములతో దేవాది దేవుడు మనెల్లరను నింపునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.